మాజీ మంత్రి కొడాలి నానిని హుటాహుటిన ముంబై తరలించాడు. హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో అయితే ముంబై తరలించినట్లయితే మనకు సమాచారం అందుతుంది. కొడాలి నాని ఆరోగ్య పరిస్థితి బాగోలేదు. మనం చూసుకోవచ్చు, కొద్ది రోజుల క్రితం అయితే కొడాలి నాని గుండెల నొప్పితో అయితే హైదరాబాద్లోని AIG ఆసుపత్రిలో అయితే చేరారు. ఆ తర్వాత వైద్యులు అయితే కొడాలి నానికి వైద్య పరీక్షలు నిర్వహించారు. వైద్య పరీక్షల అనంతరం అయితే కొడాలి నాని గుండెలోని మూడు వాల్స్లో అయితే ఆ బ్లాక్స్ ఉన్నాయని చెప్పేసి కూడా పరీక్షల్లో గుర్తించారు. అయితే స్టంట్స్ వేయడమా, ఓపెన్ హార్ట్ సర్జరీ చేయడమా అని చెప్పేసి కూడా వైద్యులు డిస్కషన్ చేసిన తర్వాత సర్జరీ చేయాలని చెప్పేసి కూడా నిర్ణయించారు. అయితే Kodali Nani second doctor opinion తీసుకోవడం కోసం అయితే ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ కావడం జరిగింది. తాజాగా అయితే ముంబైలో ట్రీట్మెంట్ తీసుకునేందుకు ఆయన నిర్ణయించుకున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రత్యేక విమానంలో హైదరాబాద్ నుంచి అయితే ముంబై వెళ్లారు. ముంబైలోని బ్రీచ్ క్యాండీ ఆసుపత్రిలో అయితే కొడాలి నాని ట్రీట్మెంట్ చేయించుకున్నారు. అయితే కొడాలి నాని స్టంట్స్ వేయించుకుంటారా లేకపోతే ఓపెన్ హార్ట్ సర్జరీ చేయించుకుంటారా అని దానిపై కూడా మనకు క్లారిటీ రావాల్సి ఉంది. మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్లో అధునాతన టెక్నాలజీతో ఆసుపత్రులు ఉన్నప్పటికీ కూడా కొడాలి నాని అయితే ముంబైని ప్రిఫర్ చేశారు. బ్రీచ్ క్యాండీ ఆసుపత్రిలో అయితే ట్రీట్మెంట్ చేయించుకోవడానికి నిర్ణయించారు. ఈ నేపథ్యంలోనే అయితే ప్రత్యేక విమానంలో ముంబై వెళ్ళారు. అయితే కొడాలి నాని ఆరోగ్యంపై కూడా పార్టీ నేతలు ఆందోళన నెలకొంది. అయితే కొడాలి నానికి ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పేసి కూడా కుటుంబ సభ్యులు చెప్తున్నారు. మరోపక్క మనం చూసుకోవచ్చు, కొడాలి నాని అలాగే పోసాని కృష్ణమురళిపై కూడా మంత్రి నారా లోకేష్ కూడా సెటైర్లు వేశారు. పార్టీ ఆవిర్భావ సభలో కూడా రెడ్ బుక్ పై మాట్లాడుతూ గుండెపోటు వస్తుంది, ఇది వస్తుంది, అది వస్తుంది, అర్థమైందా రాజా అంటూ పరోక్షంగా కొడాలి నానిని అలాగే పోసాని కృష్ణమురళిని ప్రస్తావిస్తూ అయితే లోకేష్ అయితే ప్రసంగం చేశారు. ఆ వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.